అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము నేరుగా స్వగ్రహానికైతే రైతు దగ్గర ఉన్నటువంటి స్వగృహానికి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క లొకేషన్ వచ్చి Kurnool district Pedakaduru మండలం HMurvani గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క నరసింహ వారి ఆ యొక్క స్వస్థలమైనటువంటి ఆ యొక్క పొలంలో ఈ యొక్క ఎద్దులను అయితే చూపించడం జరిగింది. చూపించడమే కాదు, గత రోజుల్లో ఈ యొక్క కార్యక్రమంలో రైతు సంబరంలో పాల్గొని బండ పోటీల్లో మొదటి బహుమతి సాధించినటువంటి ఈ యొక్క ఎద్దులను అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ యొక్క రైతులు అయితే ఈ యొక్క ఎద్దులను అయితే ఇవ్వదలుచుకున్నారు. మరి ఎంత చెప్పారు, ఎందుకు, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టుకున్నారంటే మనం తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నటువంటి ఈ యొక్క ఎద్దుల యజమాని అయినటువంటి అమ్మగారిని అయితే మాట్లాడదాం. ఈ ఎద్దుల గురించి అయితే అన్ని రకాలైతే చెప్తారు. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నరసమ్మ.
నరసమ్మ. ఈ ఎద్దులు కూడా పని ఎలా పోతాయండి?
పోతా బాగా పోతా.
పని అయితే బాగా పోతాయి. మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి ఇవి?
సంవత్సరం అయ్యేది అంతే.
సంవత్సరం పైన అవుతుంది.
సంవత్సరం అయ్యలేదులే సంవత్సరంలో ఆయన
అది సంవత్సరం పైన అంటే ఇవి రెండు అన్ని పళ్ళేసినా పళ్ళతో ఉన్నాయా? ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఇది 6 బండ్లు, అది 8 బండ్లు.
అది ఇది 8 వందలు, అది 6 పళ్ళు. మరి వీటితోటి ఇవి మీకు మీ ఇంట్లో వాళ్ళని ఎవడైనా పొడచడం కానీ అట్లాంటివి ఏమైనా చేసినాయా?
లేదు లేదు, ఎవరిని పొడిచలేదు.
లేదు, చేసలేవు. మరి ఇప్పుడు ఇవ్వదలుచుకున్నారు ఇవి?
లేదు లేదు.
ఓకే. ఈ ఎద్దులతోటి మీరు ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేసినారు? కౌలుకైతేనేమి, మీ సొంత భూమి అయితేనేమి?
మా సొంత భూమి 4 ఎకరాలు. బాడికి పోతాడు.
బాడికి కూడా పోతారు.
పోతా.
ఓకే, మీ పేరు?
నా పేరు నరసమ్మ.
నరసమ్మ. చూశారు కదా, ఆమె ఇంత ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఈ యొక్క పశువుల పైన అమ్మగారు చెప్పారు. అదే విధంగా ఈ యొక్క ఎద్దుల యజమాని అయినటువంటి నరసింహ గారితో కూడా రెండు మాటలు మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
ఈ ఎద్దులు కూడా మీరు గట్టి పనులు ఏమేం చేయించారు, వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటండి?
గట్టిపల్లి ఏం నాగేలు అవి ఇవి చేసుకుంటుంటిమి. ఇట్లా బండి కానీ తెచ్చుకునే ఫస్ట్ బండకు తెచ్చుకొని మన ఊరు కాటికి పెట్టాలనుకుంటే బాపూరు అక్కడ ఇక్కడ ఆడితే మన ఊర్లో కట్టి పెట్టి స్నానం చేసినాము. ఇంకంతే.
దాదాపుగా మీరు లోకల్ పందాలే ఆడేసినారు, మొత్తం సెంట్రల్ కూడా ఆడారు.
సెంట్రల్ అల్లాము, ఇట్లా లోకల్ పెద్ద కోడూరు, పెద్ద కోడూరు
అంటే అది లోకల్ పందెమా సెంట్రల్ మొత్తం జతలు పాల్గొన్నారు, దాన్ని సెంట్రల్ అంటారు దాన్ని.
మొత్తం మత్త మెడిసినరీ, మత్త మెడిసినరీ జనరల్ మత్త మెడిసినరీ మత్త మెడిసినరీ అన్నట్లు.
అది జనరల్ మొత్తం అన్నిట్లో ఆడినారు. అప్పుడు ఎన్ని జతల్లో మీరు ఆడారు? అక్కడ సెంట్రల్ పందెం ఎన్ని జతలు వచ్చిండే?
బాపురంలో 14 వచ్చిండే పెద్ద 14 జతలో కూడా 12, 13 వచ్చింది.
14 జతల్లో కూడా ఆడినారు. ఇక్కడ పెద్ద దాంట్లో కూడా మరి ఆడారు.
దాంట్లో కూడా ఆడినాం.
ఇక్కడ కూడా మీ గ్రామంలో ఎన్ని జతలు దాకా వచ్చాయి? మీరు ఎంతమంది జతలు చెప్పొద్దు?
మా గ్రామం ఫస్ట్ స్థానంకి ఉన్నది, మొదటి స్థానంలో.
మొదటి స్థానము. మీరు సంవత్సరం కింద ఎంత తీసుకున్నారండి వీటిని?
సంవత్సరం కింద 1,40,000 తీసుకున్నాం.
1,40,000. ఇప్పుడు ఏమైనా ధర చెప్పదలుచుకున్నారా?
చెప్పదలుచుకున్నాం 2.40 చెప్తున్నాం.
ఎంత చెప్తున్నారండి? 2.40. అంటే అది ఫిక్సా లేకపోతే ఏమైనా బేరం మాట్లాడతారా?
ఫిక్స్ అయ్యి ఇక్కడ వస్తే ఒక 2-5 అట్లా మాట్లాడుకోకుండా ఉంటుంది,
అదే ఈ 2,40,000 గట్ట అనేది మీకు సరిపోతుందా? ఇంకేమైనా 50,000 1,00,000 రూపాయలు ఇంకా పైన ఏమైనా చెప్తారా?
సరిపోతుంది అంతే, ఇంకా అంతే చాలా అనుకుంటా.
అంతే చాలు అనుకుంటారా? మరి సేద్ద పండ్లకనే ఇంకా పోతే ఇక్కడ ఇసుక బండికి అలాంటివి బండి అయినా కట్టినారు ఇట్లా బండి
బెండి కట్టినాం, బెండికి రాయి కానీ అట్లా తోలినాం, అన్ని తోలినాం, అన్ని తోలినాం.
అన్ని రకాలు దొరుకుతారు. ఓకే, చూశారు కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న నెంబర్ డీటెయిల్స్ అయితే మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. చూడ్డానికి రెండు నల్ల చిరుతల వలె కనిపించేటువంటి ఈ యొక్క కోడలను అయితే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టు నేరుగా మాట్లాడు. ప్రస్తుతానికి ఇంకా ముర్రలతో ఉన్నాయి, ముర్రలు ఇంకా ఏం తీయలేదు. మీకు కావాలంటే నేరుగా మాట్లాడుతూ ఈ రెండిట్లో కుడి ఎడమ అనేది ఏదైనా ఒక కుడి ఎడమ అనేది మంచి గంగనమ్మ చెప్తారు కదా, మీకు ఏది బలం అనిపిస్తుంది అన్నట్లు బాగా పొగురు అన్నట్లు చెప్తారు.
ఇది
రెండిట్లో కూడా ఏది బలంగా పోతాయంటారు?
రెండు సవంగా పోతుంది, కొంచెం ఇది ఆసరా అవుతుంది, కొంచెం ఆసరా అవుతుంది.
కొంచెం ఇది ఆస్తాయి. ఇవి రెండు వైపులా కట్టారా?
రెండు వైపులు ఒక పక్కే కట్టినాం, ఒక ఇప్పుడు ఎట్లా కట్టినా అట్లా కట్టినాం.
రెండు ఇట్లా ఒక్క తుక్కే నేర్పినారు. ఓకే, దాదాపు వీటితోటి ఎంతమంది సేద్య పనులు చేస్తున్నారు?
ఇట్లా మన కాడికి 4 ఎకరాలు చేస్తాము. మాము ఇద్దరు ఉన్నాం, మనం ఇద్దరు ఒక కూలి మంచి నన్ను ఉండేది ఒంటికాడే, ఇట్లా బాడీకి కానీ గిడికి కానీ పడతాం అంతే.
మరి దాదాపు మీకంటే మీ ఎక్కువ దీంతో పరిచయం ఉండేది ఎవరు ఉంటారు అండి?
పరిచయం ఉన్నారు తప్ప నేను ఉన్నా,
ఈ ఎద్దులతోటి జోపనం చేసే వాళ్ళు ఎవరండి ఇంటి దగ్గర?
మా అమ్మ నా భార్య మంచిగా చేస్తున్నాం.
అవునా, మంచిగా వస్తాయి. ఓకే, చూస్తాం. ఇంకా అన్నగారి ఆ యొక్క భార్యతో అయితే మాట్లాడదాం, ఎందుకంటే ఆలన పాలన మొత్తం వాళ్ళే, పని అంటే వాళ్ళు చూసుకుంటారు. ప్రస్తుతానికి ఇవి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, వాళ్ళు చెప్పిన భరోసానే మనకు కూడా తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మా,
నాకు సోపేకి రాదప్ప.
మీ పేరు?
పద్మ సార్.
పద్మ. ఇవి కూడా వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా పొడవడం కానీ అలాంటివి ఏమైనా చేసినా?
యా పొడు సార్, పొడు
పొడవతే అంటే కొత్త వాళ్ళని చూసి ఏమైనా కొంచెం ఏమైనా అట్లా కొంత వాళ్ళు కానీ అలవాటు పడితే ఎలా ఉంటాయి?
బెదిరిస్తావు సార్. అలవాటు పడితే ఏమను సార్.
మీతో పాటు ఇంకా ఎవరు చూసుకుంటారు మీ పిల్లలు?
మా నాన్న మా ఎత్తోటే.
పిల్లలు ఎవరైనా ఎప్పుడైనా దగ్గరికి వెళ్తారు? వీటికి పట్టుకుని పిల్లలు కూడా దగ్గర పోతారు.
పిల్లలు పోతారు, ఈ పిల్లలు పోతారు, ఇద్దరు పోతారు.
మరి ఈ విధంగా పిల్లలు ఇది ఉన్నటువంటి ఎవరైనా కొత్తగా అన్నప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు చూసినప్పుడు ఈ విధంగా ఉంటాయి, కానీ అలవాటు పడితే మంచిగా అయితే పోతాయన్నారు. ఇంకా ఆలస్యం మటుకు మొత్తం పనిముట్లు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయని. ఇంక మీకు ఎవరికైనా కావాలంటే కర్నూలు జిల్లా పెదకడూరు మండలం హెచ్మురంలో ఉన్నటువంటి నరసింహ గారి యొక్క 2,40,000 చెప్పినట్టు ఈ యొక్క కోడలనైతే మీరు కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికి ఇవి 2,40,000 ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾರನ್ ಬೇಕಂದ್ರೆ ಇವರು ಫೋನ್ ಹಚ್ಚ್ರಿ. ಇವ್ರು ಎರಡು ಸೈಡ್ ಹೋಗಿದ್ದದಂತ ಸಿಂಗಲ್ ಸೈಡ್ ಹೋಗ್ತದಂತ. ಯಾರನ್ ಬೇಕಂದ್ರೆ ಡೈರೆಕ್ಟ್ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ನಂಬರ್ ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನ್ ಕೊಡ್ತಾನೆ, ಅವ್ರು ಫೋನ್ ಹಚ್ಚಾರೆ. Thank you, ಧನ್ಯವಾದ.
బండి కట్టు సార్.
నువ్వు కొంచెం ఉచిత మామ
ముచ్చుతాం చూడబ్బా.
రా.
కానీ భుజం తడిది ఏం కాదు, ఒకవేళ కరికేసుకునేది కానీ ఫస్ట్ అది కాక కాళ్ళు చూసుకునేది ఇలాంటిది. ఇది నగలు పట్టుకో, నగలు పట్టుకో.
మనగా ఇచ్చారు.
అవతల అవతల కట్టి. కట్టే అది అట్టే కొట్టొద్దా?
అది అద్ది అది అద్ది.
కొడితే తలకాయ ఇట్లా ఇట్లా ఉంటుంది ఇక్కడ.
అదైతే ఊరని పట్టుకోమని చూసాను.
అది ఎవరినేమన్నా
దాన్ని పాప అడ్డపడింది.
దా.
ఎటి రైతు
పెట్టారు పెట్టి.
ఎవరు పెట్టారులే?
చూసింది.
లంజాపతి బండి అంటే అంటే వాగలు దేమిని గలబడేదా వాగలు.
కాలు జోములు పట్టే దానికి.
ఓ ఇదో.
సై దాన్న వన్కే పట్టేలా.